మా క్యాటరింగ్ open చేశాక ఇదే మా ఫస్ట్ యానివర్సరీ డే అనమాట. లాస్ట్ ఇయర్ కరెక్ట్ గా నవంబర్ ఇరవై ఒకటి తేదీకి మేమైతే క్యాటరింగ్ open చేసాము. ఈ రోజుకి కరెక్ట్ గా ఒక సంవత్సరం రోజులు కంప్లీట్ అయిపోయింది. ఈ సందర్భంగా ఈ హ్యాపీనెస్ లో మేమైతే చాలా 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 మందికి food donation చేసాము. ఎలాగో కార్తీక మాసం అయిపోయింది కదా అని చెప్పేసి నాన్ వెజ్ food donation చేద్దాం అని చెప్పి ఫిక్స్ అయినాము. ఈ డొనేషన్ ఇచ్చిన మాతో పాటు తీసుకొని తిన్న ప్రతి ఒక్కరికి గుర్తుండిపోవాలని చెప్పేసి నాన్ వెజ్ చికెన్ ధనియా బిర్యానీ అయితే చేసాము. అలాగే ఈ బిర్యానీతో పాటు రైతా, వడియాలు, అరటి పండు, బిస్కెట్ ప్యాకెట్, కూల్ డ్రింక్ అయితే పంచుతున్నాము. నేను క్యాటరింగ్ పెట్టేటప్పుడు చాలా భయపడ్డాను, అసలు జరుగుతుందా జరగదా జరుగుతుందా జరగదా అని చెప్పేసి. ఏ రెండు రోజులకో మూడు రోజులకో ఒక ఆర్డర్ వస్తే చాలు సరిపోతుంది అనుకుని స్టార్ట్ చేశాను. కానీ మా క్యాటరింగ్ చాలా సక్సెస్ అయింది. ఎప్పుడు కస్టమర్ ఇచ్చే డబ్బులతో ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. అలాంటిది ఈ రోజు మా డబ్బులతో మా కష్టంతో డొనేషన్ చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం రోజుల్లో మమ్మల్ని నమ్మి మాకు ఆర్డర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ నమ్మబట్టే ఈ రోజు మేము ఈ స్థాయిలో ఉన్నాము. ఇలాగే second anniversary, third anniversary, fourth, fifth జరుపుకుంటా ఉన్నారని చెప్పేసి ఒక్కసారి కమెంట్ బాక్స్ లో విష్ చేయండి.